ఒక్కసారి వీడియో చూడండి, ఏం చేస్తున్నారు చూడండి. తట్టుకోగలుగుతుందా? కానీ వాళ్ళు ఎలా పెట్టారు? పైన ఒక సపోర్టు, కింద ఒక సపోర్ట్ అండి. ఆ ఆ కోడిగుడ్డు మన మైండ్ అండి. ఆ కింద ఇవ్వాల్సిన సపోర్టు మన మీద మనకు నమ్మకం ఉంటే ప్రెషర్ లేకుండా ప్రస్తుతం ఎగ్జామ్స్ ఉండవు, లైఫ్ ఉండదు, ప్రెషర్ ఉంటుంది. దాన్ని తట్టుకో.
నమస్కారం. ఈరోజు ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్న అందరూ స్కూల్ చిల్డ్రన్స్కి, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి, అదేవిధంగా డిగ్రీ స్టూడెంట్స్కి అందరికీ కూడా ఒక మోటివేషన్ ఇవ్వాలి, వాళ్ళకు ఒక ఆత్మస్థైర్యం పెంచాలి, వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ పెంచాలి, రేపు ఫెయిల్యూర్ని తట్టుకునేటట్టు ఉండాలి అని ఇక్కడ అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన ఆ రత్నగిరి ఫౌండేషన్ గారికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక దగ్గర ఖచ్చితంగా ఫెయిల్యూర్ అనేది తలగ తగులుతుంది. ఈవెన్ నాకైనా సరే, మీకైనా సరే, ఎవరికైనా సరే. అది ఎట్లా స్టడీస్లో తగులుతుందా, లేకపోతే బిజినెస్లో తగులుతుందా, లేకపోతే ఇంకో ప్లేస్లో తగులుతుందా, మనకి లైఫ్లో ఎప్పుడైనా ఈ ఫెయిల్యూర్స్ అనేవి మనకి కొంతవరకు తగలొచ్చు. సో ఎప్పుడు మనము ఆ మెంటల్గా ప్రిపేర్ అయి ఉండాలి. ఫెయిల్యూర్ అనేది ఎండ్ ఆఫ్ the life కాదు. ఫెయిల్యూర్ అనేది మనకి స్టెప్పింగ్ స్టోన్ అంతే. It is a stepping stone for improvement and stepping stone for further success. Failure లేకుండా మనకి ఎక్కడ సక్సెస్ ఉండదు. సో కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా ఈ మధ్య కాలంలో ఏంటిదంటే చిన్న చిన్న ఓటమిలకు, చిన్న చిన్న వాటికి భయపడుతూ దాని మీద ఇంకేదో చేసుకోవడం ఇట్లా చేసుకుంటారు. సో దయచేసి అందరు స్టూడెంట్స్ ఉన్నారు, మీతో ఇప్పటివరకు మాట్లాడారు. సో ఇటువంటిది ఎప్పుడైనా మనం మైండ్ లో పెట్టుకునేయాల్సింది ఏంటిదంటే failure is always a stepping stone to success. So మనం ఫస్ట్ ఫెయిల్యూర్ అయితేనే దాని నుంచి నేర్చుకోగలుగుతాం, దా మనం చేసిన తప్పుల్ని సరిదిద్దుకోగలుగుతాము. ఆ తప్పుల్ని సరిదిద్దుకొని ఇంకా ముందుకు వెళ్ళాము. ఒక టెన్త్ క్లాస్ ఎగ్జామ్ కానీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ కానీ అయినప్పుడు ఎగ్జామ్ రాసే ముందు వరకు చాలా బాగా చదువుతారు. బట్ ఎగ్జామ్కి పోయినప్పుడు అక్కడ సేమ్ ఎంత చదివామో అంత మనము పేపర్ మీద పెట్టుకోకపోవడము, సో అదే కాన్ఫిడెన్స్లో ఎంత చదివామో అదే లెవెల్లో మనం అక్కడ పర్ఫామ్ చేయకపోవడము, లేదంటే ఇంకా మనం చాలా ఒక రెండు మూడు ఇన్సిడెన్సెస్ చూసాము. నేను ఇంతకుముందు పనిచేసిన జిల్లాలో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చాయి, కొంతమంది స్టూడెంట్స్ ఆ తగినంత ఆశించినంత రిజల్ట్ రాలేదు. సో వాళ్ళు వాళ్ళని శిక్షించుకొని సూసైడ్ లాంటివి చేసుకోవడము ఇట్లాంటివి అన్నీ కూడా చేసుకుంటున్నారు. సో వీటికి అన్నిటికీ మేజర్ రీజన్ ఏంటిదంటే, ఒకటి మనము మెంటల్గా స్ట్రాంగ్గా ఉండకపోవడము, రెండు మనము ఈ ఏమన్నా అయితే దానికి ప్రిపేర్ అయి ఉండకపోవడము, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ మనము ఈ ఫెయిల్యూర్ని ఓవర్కమ్ చేస్తాము ఇంకా.